Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో క్యారెట్ టమాటోతో రసం ఎలా చేయాలో చూద్దామండి. ఇది ఎనిమిది నెలలు దాటిన బేబీస్ నుండి పెట్టొచ్చండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని టమాటో క్యారెట్ని వేసుకొని ఈ టమాటో క్యారెట్ మునిగేంత వరకు వాటర్ తీసుకోవాలండి. ఈ క్యారెట్ టమాటో రసం అనేది బేబీస్కి జలుబు దగ్గు రాకుండా ఉంటుందండి. ప్లస్ వారికి చారు రసము ఇలా పెట్టడం వల్ల మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది. ఇలా ఒక five to six minutes cook చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ఇందులో నుండి టమాటో క్యారెట్ని తీసుకొని వాటర్ అనేది అలానే పక్క పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటా మీద ఉన్న తొక్కను తీసి పక్క పెట్టేసి మెత్తగా మ్యాష్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనిద్దామండి వీటిని. ఒక మూడు వెల్లుల్లి, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒకటి మిరియం, ఈ మూడింటిని పచ్చివాసన పోయేంత వరకు మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించాలండి దోరగా. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే సరిపోతుంది. ఎలాంటి ఆయిల్ లేకుండా వేసుకొని వేయించుకోవాలి. వీటి వల్ల ఏంటి అంటే బేబీస్కి జీలకర్ర వల్ల డైజెషన్ అవుతుంది, ఈ వెల్లుల్లి రెబ్బల వల్ల దగ్గు అలాంటివి రాకుండా ఉంటాయండి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పట్టాలి. ఇందులోనే మనం క్యారెట్ టమాటో కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి.
క్యారెట్ అంటే.
బేబీస్ కొందరు లైక్ చేస్తారు, చేయరు కదండి. మనము క్యారెట్ రెసిపీస్ చేస్తే తింటారు, తినరు. సో ఇలా రసం చేయడం వల్ల క్యారెట్ కూడా వాళ్ళు తింటారండి. ఈ రసంతో వాళ్ళకు హెల్త్కి కూడా మంచిగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకుంటే సరిపోతుంది. ప్యాన్ తీసుకొని ఆయిల్కి బదులు నెయ్యినే వాడాలండి బేబీస్కి ఏం చేసినా. వన్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం మెత్తని పేస్ట్ లాగా చేసుకున్నాంగా దీన్ని ఇందులో వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలండి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వేయించితే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలండి. అలాగే ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేయాలి. వన్ ఇయర్ ప్లస్ అయ్యేది ఉంటే ఇప్పుడే కొంచెం కొంచెం కారం కూడా వేయండి, బాగుంటుంది టేస్ట్. వన్ ఇయర్ లోపు అయ్యేది ఉంటే అవసరం లేదు. మనము ఇప్పుడు క్యారెట్ టమాటో బాయిల్ చేసినప్పుడు మిగిలిన వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అనేది పోసుకొని గ్రేవీకి సరిపోని వేసుకొని బాగా హీట్ చేయాలి. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ వేసి ఒక five to six minutes cook చేస్తే సరిపోతుందండి. మన రసం క్వాంటిటీ ఎలా ఉంటుంది పల్చగా అలా ఉండేటట్టు చూసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, మనకు రసం అనేది రెడీ అయిపోయింది. చివరగా మీ దగ్గర కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు. మనకు రసం అనేది రెడీ అయిపోయిందండి. బేబీస్ తప్పకుండా లైక్ చేస్తారు. ఈ రసం అనేది బేబీస్కి దగ్గు జలుబు రాకుండా ఉంటుందండి, వాళ్ళకి రిలీఫ్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా బేబీస్ లైక్ చేస్తారు ఇలా కలర్ఫుల్గా ఉంటే. రసం అనేది పెట్టడం వల్ల బేబీస్కి మోషన్ కూడా ఫ్రీగా అవుతుందండి. మీకు ఈ వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.